ఈరోజు మనం దోసకాయ, టమాటా, అలాగే వంకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి మనం రోటి పచ్చడి అయితే చేసుకుందాం. ఈ రోటి పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. మేమైతే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి ఒక 20 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. మంచిగా తొడలు తీసేసుకుని అన్నీ కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసేసుకోండి. ప్యాన్ పెట్టేసుకోవాలి, కట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ అయితే ఆన్ చేసేసాము. పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేసుకోవాలి, సన్నగా తరిగి పెట్టుకోవాలి. వంకాయ అనేది ఈ దోసకాయ పచ్చడికి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, పచ్చిమిర్చి అలాగే వంకాయలు సన్నగా అయితే తరిగేసుకున్నాం కదా, ప్యాన్లో పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసాం కదా, ఇప్పుడు ఫస్ట్ అయితే హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. మొత్తం మెత్తగా మగ్గిపోవాలి. ఇవి మనం రోడ్లో కాబట్టి చేస్తాం కాబట్టి, అదే మిక్సీ అయితే ఎలాగో మెత్తగా మిక్సీ అయిపోయింది కదా, అదే రోట్లో అయితే కచ్చాపచ్చాగా ఉంటుంది కాబట్టి కొంచెం సాఫ్ట్గా జ్యూసీగా మెత్తగా మగ్గే వరకు మనం చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు దోసకాయ అయితే కట్ చేసేసుకుందాము. ఇలా కొంచెం పెద్ద సైజులో దోసకాయ అయితే కట్ చేసేసుకున్నాను. చూడండి, ఈ చిన్న ముక్కలు మాత్రం మొత్తం పచ్చడంతా అయిపోయాక లాస్ట్లో ఈ చిన్న ముక్కలు వేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ యాడ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? దోసకాయ ముక్కలు కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఈలోపు మన పచ్చిమిర్చి అలాగే వంకాయ ఫ్రై అయిపోతుంది. ఇగో టమాటా చూపిస్తున్నాను. టమాటాను కూడా సన్నగా తరిగేసుకోండి. టమాటాలు తరిగేసుకున్నాం, దోసకాయ తరిగేసుకున్నాం, అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మన పచ్చిమిర్చి అలాగే వంకాయ చక్కగా ఫ్రై అయిపోయింది చూసుకోండి. వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. మొత్తం అన్నీ తీసేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయినాయో, కలర్ చూస్తున్నారా? రోటి పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరలా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. దోసకాయ అలాగే టమాటా వీటిని కూడా మనం మగ్గించుకోవాలి. వీటిలో వాటర్ ఎక్కువ ఉంటే మనం మగ్గించుకోవాలి. హైలో పెట్టుకుని ఫస్ట్ మగ్గించుకోవాలి. దీని తర్వాత అయితే చూడండి, దాంట్లో వాటర్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని మనం మగ్గించుకున్న వాటిలో వేసేసుకోవాలి. చూడండి, వాటిలో వాటర్ అయితే ఆవిరైపోతుంది కదా. చూడండి, ఇప్పుడు దగ్గర పడింది, కొంచెం చిక్కగా అవుతుంది కదా. మనం వాటర్ వాటర్గా కనుక దించేస్తే చట్నీ అంత టేస్ట్ రాదు, నీళ్ళ నీళ్ళగా వస్తుంది. ఇలా చూడండి, దగ్గర పడ్డాక ఇంత దగ్గరగా కన్సిస్టెన్సీ అయితే మనకైతే చక్కగా పచ్చడి చాలా కొంచెం మనం అన్నంలో కలుపుకుంటా కూడా చాలా అయితే చాలా బాగుంటుంది.
మన రోల్ అయితే సిద్ధమైపోయింది. మంచిగా కడిగేసాను, రోకల బండ పక్కన పెట్టేశాను. అత్తయ్య అయితే పొలం పనికి వెళ్ళింది. సో ఈరోజు నేనైతే రోటి పచ్చడి నేనే చేస్తున్నాను. ఎప్పుడు అత్తయ్య చేస్తుంది, నేనైతే ఈరోజు అత్తయ్య రావడం లేట్ అయింది కాబట్టి నేను చేస్తున్నాను. మన రోట్లో అయితే పచ్చిమిర్చి వేస్తాం, వంకాయ వేస్తాం, గళ్ళుప్పు కూడా వేస్తున్నాను. ఈ గల్లుప్పు వల్ల ఏంటంటే మనకి పచ్చిమిర్చి వంకాయ అనేది తొక్కులుగా కాకుండా కొంచెం సాఫ్ట్గా మెత్తగా దంచుకోవడానికి కుదురుతుంది. చూడండి, అవి మెత్తగా దంచుకోవాలి మనం. కొంచెం అయితే టైం పడుతుంది, అయినా సరే రోటి పచ్చడే కావాలి. అత్తయ్య అయితే రోటి పచ్చళ్ళే ఇష్టపడుతుంది కాబట్టి ఆవిడ కోసమైనా సరే నేను రోటి పచ్చడే చేస్తాను. పాతకాలంలో అయితే గ్రైండర్లు మిక్సీలు ఎక్కడున్నాయి చెప్పండి అండి. అందరూ చక్కగా రోటి పచ్చళ్ళు వేసుకు తినేవాళ్ళు. మన కాలంలో అయితే అన్ని మిక్సీలు గ్రైండర్లు, అసలు రోటి పచ్చళ్ళే కరువైపోయినాయి. మా అత్త అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే రోటి పచ్చడే చేసుకుందాం అనేది. అత్తయ్యని బట్టి నాకు కూడా రోటి పచ్చళ్ళు బాగా అలవాటు అయిపోయినాయి. మిక్సీ అయితే మేము వాడము. చూడండి, మెత్తగా దంచేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక వెల్లుల్లి గబ్బం ఉండేది కదా, అది తీసుకుని కొంచెం పచ్చిమిరపకాయలు ఆ పేస్ట్ని పక్కకు తీసుకుని ఈ ఎల్లుల్లిపాయలు వేసుకుని దాని మీద దంచుకోవాలి. వెల్లుల్లిపాయల స్మెల్ అనేది పచ్చడికి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ జీలకర్ర వేసేసుకున్నాము. జీలకర్రను కూడా రోటితో మెత్తగా దంచుకోవాలి. మొత్తం తిప్పుతున్నాం తిప్పుతున్నాం. చూడండి, అలా తిప్పడం వల్ల ఏంటంటే ఇంకా చుట్టూ ఉన్నది పచ్చిమిరపకాయలు అవి కూడా మొత్తం అంతా మెత్తగా అయిపోతాయి. ఈలోపు మనకు ముందుగా మగ్గ పెట్టుకున్నాం కదా దోసకాయ టమాటాలు, అది కూడా తీసుకుని వేసేసుకుందాము. వాటిని కూడా మెత్తగా దంచుకోవాలి. ఈ దోసకాయ ముక్క అనేది ఏంటంటే మనకి అదే పక్కకి జారిపోతూ ఉంటుంది. కొంచెం కదుపుకుంటూ మెత్తగా మనం తిప్పుకోవాలి. చూడండి, పచ్చడి చూస్తుంటే నోట్లో నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. వేడివేడి అన్నం అయితే రెడీగా ఉంది. ట్రై చేసేద్దాం. పచ్చడి అయితే చూడండి మంచి కలర్తో రోట్లో పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది కదా. మా చిన్ని నా పక్కనే ఉంది, గెరిటితో ఎలా చూపిస్తుంది చూడండి, చిన్నమ్మ చూపించి వాళ్ళకని. నెక్స్ట్ తాలింపుకి రెడీ చేసేసుకుందామా. తాలింపు దినుసులు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా. నెక్స్ట్ ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, జీలకర్ర. ప్యాన్ పెట్టేసుకున్నాం, ఆయిల్ వేసేసుకున్నాము. హీట్ అయిపోతుంది కదా, ఇప్పుడు మన ఆయిల్ తాలింపుకి రెడీ అయిపోతుంది కదా, చూసుకుందాం. తాలింపు దినుసులు వేసుకున్నాం ఫస్ట్, అవి ఫ్రై అయ్యే లోపు నెక్స్ట్ ఏంటంటే కరివేపాకు కూడా వేసేసుకున్నాం. చిటపటమంట సౌండ్ భలే వస్తుంది కదా. నాకైతే తాలింపు వేయడం చాలా భయం, కానీ వేస్తున్నా. వెల్లుల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వాలి, స్మెల్ బాగుంటుంది. ఎండుమిర్చి ఈ పచ్చడి అన్నం ముద్ద పెట్టుకుని ఆ ఎండుమిరపకాయ కలుపుకుంటుంటే, ఎండుమిరపకాయ తింటుంటే ఎంత బాగుంటుందో టేస్ట్. కొంచెం చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ. ఇంగువ అయితే కంపల్సరీ వేస్తాను. తాలింపుల్లోకి పప్పులోకి మేము కంపల్సరీ ఇంగువ వాడతాం. స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకునే దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా రోట్లో వేసేసుకుని ఆ నలిగిన పచ్చడి ఇది మొత్తం కలుపుకుందాం. చూడండి, పచ్చడి అయితే మంచి టేస్ట్గా ఉంది. నెక్స్ట్ మన తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా, తాలింపు కూడా వేసేసుకుందాము. ఓకే, చూడండి తాలింపు కూడా వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ మా పిల్లలైతే రోట్లో అన్నం తిందాం మమ్మీ అని అడుగుతున్నారు. అన్నం ఇప్పుడు తీసుకొద్దాం. చివరగా కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేసాను. పచ్చడి ఒక బౌల్లోకి తీసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఆల్రెడీ మా పిల్లలు టేస్ట్ చూసారు, చాలా బాగుంది మమ్మీ అని అంటున్నారు. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. దోసకాయ చట్నీకి ఫ్యాన్స్ ఉండని వారే ఉండరు. దాంట్లో వంకాయ యాడ్ అయింది కదా, ఇంకా టేస్ట్ ఎక్కువ అవుతుందన్నమాట. మా చిన్ని కూడా ఇక్కడే ఉందని చెప్పాను కదా, రోట్లో అన్నం వేసే చిన్నమ్మ తినేద్దాం అంటుంది. మా చింతలే కలుపుతుంది అన్నం. మా పండు వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అనుకో మా అమ్మ ఉంది కదా, మా అమ్మ నా దగ్గరే ఉంది. పచ్చడి టేస్ట్ అయితే బాగుంది అమ్ములు అంటుంది. మా చిన్ని తినేసింది. నెక్స్ట్ మా అశ్వంత్, మా చిన్నోడు ఉన్నాడు కదా అల్లరోడు, వాడిని ఆ క్యాప్ పెడుతున్నాడు తీస్తున్నాడు. ఇంకా వీడు కూడా తిని సూపర్ మమ్మీ అని అంటున్నాడు. మా అమ్మ వీళ్ళకైతే అన్నం అయితే తినిపించేసింది. నెక్స్ట్ ఇప్పుడు మా హీరో వస్తాడు, మా పండు. వాడిని అన్నం తినరా ముద్ద అంటుంటే బాగుంది చిన్నమ్మ అని చెప్పి కెమెరా ముందుకు రావాలంటే వాడికి సిగ్గు నవ్వుతున్నాడు. చూసారు కదా, మన ఎమ్మి ఎమ్మి దోసకాయ టమాటా వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ చూడండి, బాగుంటుంది. నాకు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.